మండుట ఎండలో గుంటూరు నుంచి పల్నాడు నుంచి బాపట్ల నుంచి ఒంగోలు నుంచి నెల్లూరు నుంచి తిరుపతి నుంచి నలుమూల నుంచి జగన్మోహన్ రెడ్డి రేపు రాబోయే యుద్ధానికి సమర సంఖ్యం మోగించడానికి సిద్ధంగా ఈ రోజు వచ్చే కార్యకర్తలందరికీ కూడా పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం చూద్దా ఇంత ఎండ ఉన్నా ఈరోజు మండు టండలో జనన్న కోసం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నలుమూలల నుంచి ఈ ఐదు జిల్లాలో నలుమూలల నుంచి జైనన్న కోసం తరలి ఉంచి ఇంకొక నలభై రోజులు జరగబోయే ఎన్నికల్లో మీ అందరి ఆశస్సులతో తో ముందుకు వెళ్ళాలని వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నలభై రోజుల్లో జరగబోయే యుద్ధానికి మనందరం కూడా సిద్ధము సమర సంఖ్యానికి సిద్ధము జైలన్న గెలిపించుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి పేదవాడు ప్రతి బీసీ ఎస్ఎస్సీ మైనారిటీ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా జయనన్నకి తోడుగా ఉండి రేపు రాబోయే ఎన్నికలు జగనన్న మనం ముందుకు తీసుకువెళ్తూ జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ నా ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు ఒక మగాడికి అలాగే మొత్తం దొంగలందరూ కూడా కట్ట కట్టుకొని ఏ విధంగా ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కట్ట వస్తా ఉన్నారు ఈ రోజు మనందరం కూడా మన దైవ సమానం పేదల పాలిటి పెన్నిది ఈ రోజు బడుగు బలహీన వర్గాలు మైనార్టీలందరూ కూడా తల ఎత్తుకొని గౌరవంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ఆత్మగౌరవంతో బతుకుతూ ఈ రోజు ఈ రాష్ట్రంలో ముందుకు వెళ్తున్నామంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు మన నల్లని గుండెల్లో పెట్టుకొని ప్రతి ఒక్కరిని కూడా చేతిలో పట్టుకొని ఈ రోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ నడిపించాడు ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాధికారం రాజ్యసభ దగ్గర నుంచి మేయర్ దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి అనేక పదవులు ఇచ్చి ఈ రోజు మనకి ఆత్మగౌరవం ఇచ్చాడు ఐదు సంవత్సరాల పాటు మనల్ని తలెత్తుకునే విధంగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నలభై ఐదు రోజుల్లో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోవాల్సిన టైం ఆసన్నమైందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా నలభై ఐదు రోజుల్లో మన సత్తా సోద ఈ రోజు అందరూ కూడా ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎదురించే దమ్ము ఇది లేక ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రోజు జగన్ అన్న ఎదిరించే దమ్ము లేక ఈ రోజు ఇద్దరు కట్టకట్టుకొని మా శక్తి సరిపోదు మా సామర్థ్యం సరిపోదు జగన్ అన్న ఎదుర్చుకోలేక ఈ రోజు నేరుగా ఢిల్లీలో మూడు రోజుల పాటు కాళ్ళ ఎల్ల పడి ఈ రోజు బీజేపీని కూడా తెచ్చుకుంటున్నారు ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో బీసీలు మైనార్టీలు ఎస్సీలు ఎస్సీలు అండగా ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఎంతమంది కట్టుకొని వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రుకు కూడా పీకలేరు మేము అండగా ఉన్నాం మేము కాపాడుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు రేపు రాబోయే ఎన్నికల్లో కట్టుకొని రండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపు కాసేదానికి జగన్మోహన్ రెడ్డి గారిని వెంటబడిచేదానికి ఈ రాష్ట్రంలో బీసీలు కానీ మైనార్టీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ జగన్మోహన్ రెడ్డిని కాపాడుకునే దానికి రేపు రాబోయే ఎన్నికల్లో జగన్ అందరినీ మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునే దానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా కాబట్టి అందరం కూడా రేపు రాబోయే నలభై ఐదు రోజులు ఇక్కడ విచ్చేసిన ప్రతి నాయకుడు కానీ కార్యకర్తలు కానీ ఈ నలభై ఐదు రోజులు మనం కంటికి రప్పల నిద్ర అనేది కూడా పక్కన పెట్టి ప్రతి ఒక్కరం కూడా కష్టపడతాం ప్రతి ఒక్కరం కూడా ఎంత సరైన సరే ఈ రోజు మనం కష్టపడి ఈ నలభై ఐదు రోజులు మనం జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడితే రానున్న ఐదు సంవత్సరాలు మనం ప్రశాంతంగా తలెత్తుకొని ఆత్మగౌరవంతో బతికించే దానికి జగన్మోహన్ రెడ్డి గారు మన కంటి కంటికి రప్పలా కాపాడతానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఆలోచన చేయండి రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో ఒకే ఒక పార్టీ అది వైఎస్ఆర్ కానీ చూలారా ముఖ్యంగా బీసీలకు చెప్తా ఉన్నా మైనార్టీలకు చెప్తా ఉన్నా ఎస్సీలకు చెప్తా ఉన్నా ఎస్టీలకు చెప్తా ఉన్నా ఈ రోజు మనకి ఇరవై ఐదు ఎంపీలు పదహారు ఎంపీలు ఈ రోజు బీసీలకు ఎస్సీ ఎస్టీలు మైనార్టీలకు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అనేక మంది అసెంబ్లీ స్థానాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు ఈ రోజు మన అందరం కూడా సీట్లు గెలిపించుకోకపోతే రేపు ఏమంటారంటే బీసీ టికెట్లు ఇచ్చినా మైనార్టీలకు టికెట్లు ఇచ్చినా ఎస్సీలకు టికెట్లు ఇచ్చినా వాళ్ళు గెలవరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం ఫెయిల్ అంటారు కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేస్తున్న ప్రయత్నం ప్రతి బీసీ గాని ఎస్సీ ఎస్టీ కానీ మైనార్టీ తలెత్తుకొని ఉండాలి వాళ్ళకి రాజ్యాధికారం ఉండాలి వాళ్ళకి గౌరవం ఉండాలి ఈ రాష్ట్రంలో ఆయన చేస్తున్న ఇది మీ అందరూ కూడా ఆ యజ్ఞానికి తోడుగా ఉండాలి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయండి రేపు రాబోయే నలభై ఐదు రోజుల ఎన్నికలకి ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఒక్కసారి ఈ జగన్ నామస్మరణం ఆపకుండా ఉండాలి ఈ రాష్ట్రం అంతా వారు మోగాలి మీ అందరికీ జై జగన్ జై జగన్ జై జగన్ మారు